అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఇప్పుడు నేను nara lokesh గారి ప్రజా దర్బార్ కార్యక్రమం దగ్గరికి వచ్చాను. అసలుకి ఇక్కడ ఎంతమంది జనం వస్తున్నారు ఆయన కోసం. నిజంగా కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, nara lokesh గారి మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి ఎంత నమ్మకం ఉందో, ఆయన మీద ఎంత అభిమానాన్ని పెంచుకుంటున్నారు, అసలుకి అద్భుతం అండి. దాదాపుగా 2000 మంది ఉన్నారు. ఇప్పుడు టైం 8:30 అవుతుంది. నేను ఆల్రెడీ రావడం లేటు. అప్పటికే ఒక 900 మంది లోపలికి వెళ్ళిపోయారంట. అంటే 300 మందిని లోపలికి పంపిస్తారంట. వాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకొక బ్యాచ్లుగా చాలామంది వెయిటింగ్ చేస్తున్నారు. ఈ చుట్టుపక్కలంతా మరి nara lokesh గారి మీద ఆధారపడి బతుకుతున్నారు అనుకోవచ్చు మనం. చుట్టుపక్కలంతా కూడా టిఫిన్ షాపులు మొత్తం పెట్టేశారు. అసలు వందల మంది ఎక్కడెక్కడి నుంచో రాష్ట్ర వ్యాప్తంగా. నేను అడిగాను ఏ ఊరండి మీదంటే ఒకరు కర్నూలు అంటున్నారు, ఒకరు నంద్యాల అంటున్నారు. చూడండి, ఇది ఒక నాయకుడి మీద అంటే ప్రజలకి నమ్మకం కలిగితే ఆయన ఎక్కడున్నా సరే, నేను దేవుళ్ళకి ఇట్లా కంపేర్ చేయటం లేదు, కానీ వెయిట్ చేసేవాళ్ళు. మీరు ఎప్పుడు వచ్చారు అంటే ఉదయం 4:30కు వచ్చామండి అని చెప్తున్నారు. ఇది నిన్ననంగా వచ్చి 4:30 నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారంట. 8 గంటలకు కదా మీరు 4:30కే వచ్చి ఇక్కడ ఎందుకు కూర్చొని ఉన్నారు అని అంటే, ఏమో అంటే ముందే వెళ్ళేసి ఆయనకి మంచిగా తమ సమస్యను వివరించుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మేము ముందే వచ్చామండి అని చెప్తున్నారు. నేను చాలాసార్లు ఒక 10-20 వీడియోలు చేశాను మీకు. nara lokesh గారి మీద ప్రజలకి అంత నమ్మకం ఉందండి, ఆయన మాటే వేదం, ఆయన ఏది చెప్తే అది జనం వింటారు అని. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది సీనియర్ పొలిటీషియన్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇట్లాంటి కార్యక్రమం చేసి ఉండొచ్చు గతంలో. కానీ చూడండి, 2,500 నుంచి 3,000 మంది జనం ఇక్కడికి వస్తున్నారంటే, నేను అక్కడ ఉండే టిఫిన్ షాప్లో వాళ్ళని అడిగాను, ఎలా వస్తున్నారంటే ఈరోజు కొంచెం తక్కువైతే రేపు ఎక్కువ ఉంటారండి, ఏదైనా ముందు రోజు హాలిడే ఉంటేనో అట్లా డేస్ని బట్టి. ఒక పుణ్యక్షేత్రానికి వచ్చినట్టే ఇక్కడికి. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఈ కరకట్ట మీద కాపురం పెట్టిన కాడి నుంచి ఇంతమంది జనాన్ని అయితే ఆయన కూడా చూస్తున్నాడు. ఇప్పటికైనా సరే నేను చేసేటటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, ఇంత కష్టపడి నేను ఇక్కడికి వచ్చి ఇది చూపించడానికి, అంటే కొంచెం వీడియో తీయడానికి కూడా నేనేమి ప్రొఫెషనల్ ఇది కాదు కదా, లోపలికల్లా వెళ్ళి వీడియోస్ తీయడానికి మనం బయట నుంచి తీసుకోవాల్సిందే. దానికి కూడా కొంత సెక్యూరిటీ రీజన్స్ ఉంటాయి. ఇక్కడ ఇష్టం వచ్చినట్టు ఎక్కడికంటే అక్కడికి పోయి కెమెరా పట్టుకోకూడదు కాబట్టి నేను ఒక 2-3 క్లిప్లే పెడతాను, ఒకసారి చూడండి. కాకపోతే ఫైనల్గా నా రిక్వెస్ట్ ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి దొరికినటువంటి ఆణిముత్యం nara lokesh గారు. దయచేసి వినియోగించుకోండి ఆయన్ని. ఈ పార్టీ ఎక్కువ కాలం, ఎంత ఎక్కువ కాలం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంటే ప్రజలకి అంత మంచి జరగద్ది. నిన్నగాక మొన్న గెలిచాడు, నెల రోజులు కూడా కాల. మామూలుగా ఇంకొక ముఖ్యమంత్రి కొడుకు అయితే ఏ గోవాకో లేకపోతే ఫారిన్కో వెళ్ళిపోయి కొద్ది రోజులు ఎంజాయ్ చేసేసి ఆ తర్వాత వస్తాడు. కానీ గెలిచిన రోజు తెల్లారి నుంచే ఈ ప్రజాదర్బార్ అనే కార్యక్రమం పెట్టి కేవలం ఆయన నియోజకవర్గం నుంచే కాదు, ఇతర జిల్లాల నుంచి కూడా ఆయన దగ్గరికి వస్తే ఆ సమస్యలను కూడా శాంతంగా విని దాన్ని పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాడంటే నిజంగా గొప్ప మనిషి అండి, గొప్ప నాయకుడు. నాకంటే చిన్నవాడు ఆయన, అంతకంటే మనం పొగడకూడదు. ఆయన నిండు నూరేళ్ళు సంతోషంగా ప్రజాసేవ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ 2-3 చిన్న చిన్న క్లిప్స్ పెట్టాను, అవి కూడా చూడండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
nara lokesh గారు ఎక్కడ ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా లేదా చేస్తున్నా దాన్ని చూడాలి అనేది నా ఆసక్తి మొదటి నుంచి కూడా. అందులో భాగంగానే నేను ఈరోజైతే nara lokesh గారి ఇంటి దగ్గరికి రావడం అయితే జరిగింది. ఇక్కడ ప్రజా దర్బార్ కోసం అనేక మంది ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రం నలుమూలల నుంచి కూడా దాదాపుగా ఏంటంటే నేను రావడం కొంచెం లేట్ అయింది. నేనేమనుకున్నానంటే ఉదయం 9 గంటల నుంచి అలా స్టార్ట్ అవుతుందేమో అనుకున్నాను. చాలామంది చెప్పడం ఏంటంటే 6 గంటల నుంచి అన్నారు. 6 గంటల నుంచి అయ్యి ఉండదు, 9 అవుతుందిలే, ఆయన నిద్రలేయాలి, ఆయనకి పర్సనల్గా కొన్ని అపాయింట్మెంట్లు ఉంటాయి, అన్నీ అయిపోయిన తర్వాత ఇది చూస్తాడు అనుకున్నాను. కానీ లేదు, ఏకోజామున 4:30 నుంచే వీళ్ళంతా వెయిట్ చేస్తున్నారంటే దాదాపుగా 900 మందికి కంప్లీట్ అయిపోయింది ఇంటర్వ్యూ. ఇంకా మిగతా ఈ 300 మంది కోసం ఈ 300 మంది వెయిట్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఆ కరకట్ట రోడ్డు అవతల ఇల్లు ఉండేది చంద్రబాబు నాయుడు గారి హౌస్. అంటే ముందు ఇక్కడ ఆపేస్తారు వీళ్ళందరినీ, వచ్చిన వాళ్ళందరినీ. ఆ తర్వాత 300 మంది 300 మందిని అట్లా లోపలికి పంపిస్తారు. లోపల ఒక టెంట్ ఉంటుంది. లోపలికైతే అందరికీ ప్రవేశం లేదు. నేను కూడా వెళ్ళలేదు, ట్రై చేయలేదు కూడా. మిగతా బయట మాత్రమే చూశాను ఒకసారి. ఆ విజువల్స్ కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను.
తీస్తా
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ లెఫ్ట్ సైడ్ అనమాట. అంటే యువతల రైట్ సైడ్లో వెయిట్ ఆ రైట్ సైడ్లో వెయిట్ చేస్తున్నారు.
ఇట్టే నాకు మెయిన్ ఆ కాన్సెప్ట్ తీసేస్తా.
అక్కడి నుంచి ఈ రోడ్డు దాటించి యువతలకు పంపిస్తారు. ఇప్పుడు మీరు ఈ లెఫ్ట్ సైడ్, ఈ రైట్ సైడ్ చూస్తున్నారు, ఇక్కడ వెయిటింగ్. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, అక్కడే nara lokesh గారు కూడా ఉంటారు.